నూతన భవనంలో C M R షాపింగ్ మాల్ ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ మంచిర్యాల లాంటి ప్రాంతం లాంటి షాపింగ్ మాల్ రావటం అభినందనీయమన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందుతున్నాయని తెలిపారు. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం సాధించుకున్నాక బాగా అభివృద్ధి చెందిందని, ఒకనాడు గతంలో ఆంధ్ర ప్రాంతంలో ఒక ఎకరం భూమి అమ్మితే తెలంగాణలో పది ఎకరాల భూమి వచ్చేదని, కానీ ఇప్పుడు దానికి భిన్నంగా తెలంగాణలో ఒక ఎకరం భూమి ధరకు అక్కడ పది ఎకరాల భూమి వస్తోందని తెలిపారు. ప్రాంతాలు అభివృద్ధి జరిగితేనే రేట్లు పెరుగుతాయన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు బోర్లకుంట వెంకటేష్ నేత, జెడ్పీ చైర్పర్సన్ నల్లాల భాగ్యలక్ష్మి, ఖానాపూర్, మంచిర్యాల, బెల్లంపల్లి శాసనసభ్యులు రేఖా నాయక్, నడిపల్లి దివాకర్ రావు, దుర్గం చిన్నయ్య, మాజీ ఎమ్మెల్యే గడ్డం అరవింద్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ పెంట రాజయ్య, న్యాయవాది గాజుల రాజేష్ గౌడ్తో పాటుగా స్థానిక ప్రజాప్రతినిధులు, వివిధ పార్టీలకు చెందిన నాయకులు పాల్గొన్నారు.
స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో.
ఈనాటి పేరు పేరున హృదయ మేము కోరగానే గౌడన్న గారికి హృదయపూర్వకమైన నమస్కారాలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. కార్యక్రమంలో ముందుగా నేతలు గడ్డం అరవింద్ రెడ్డి గారు, అదే విధంగా ఈనాటి కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన మన మున్సిపల్ చైర్మన్ పెంటరాజన్న గారు, దీంతో పాటుగా వచ్చి వెళ్ళారు. ఇంకా చాలా మంది అతిరథ మహాన మహానాయకులు కూడా విచ్చేశారు. మాతో పాటు ఇంకా ఈ మంచిర్యాల ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు సుధాకర్ అన్న గారు, అదేవిధంగా జుగల్ కిషోర్ గారు, మంగిలాల్ సోమాని గారు, ఇంకా పేరు పేరున ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించి నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ
హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సిఎంఆర్ షాపింగ్
నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ.
నేనేం చేయాలి?
మీడియా మిత్రులకు,
కాంప్లెక్స్ అధినేత మా సోదరులు, మా జాతి బిడ్డ, మా తమ్ముడు ముఖేష్ గౌడ్ గారు, సోదరులు రాజేష్ గౌడ్ గారు. మా ముఖేష్ గారు గత నెల రోజుల నుంచి రావాలి అని అడిగినప్పుడు ఖచ్చితంగా వస్తా, మన దానిలో చాలామంది ఇతర వ్యాపారాలు చేస్తారు కానీ ఒక పెద్ద కాంప్లెక్స్ నిర్మించి అది సిఎంఆర్కి ఇస్తున్నామంటే ఇక అంతకన్నా గొప్ప ఏంది, గ్యారెంటీ వస్తా అని చెప్పింది. చెప్పినప్పుడు మరి ఆ సిఎంఆర్ అంత పెద్ద కాంప్లెక్స్ పెట్టే కన్నా బయట ఇంకా ఐదారు ఎకరాల భూమి కొంటే ఇంకా పెరుగుతుంది కదా అని చెప్పింది. కాదు, మన ఊర్లో మా ఊర్లో కూడా ఒక పెద్ద కాంప్లెక్స్ ఉండాలి. మామూలుగా కట్టి సిఎంఆర్కి ఇచ్చినా కూడా ఇవాళ రేపు ఒక పెళ్ళి ఉందంటే ఫస్ట్ బిల్డింగ్ చూస్తారు, పేరు చూస్తారు. బిల్డింగ్ కూడా హైదరాబాద్ దాకా ఉండాలి, హైదరాబాద్లో ఉన్నటువంటి కంపెనీ షాపు ఇక్కడ ఉండాలి అని చెప్పి దానికి ఎన్ని డబ్బులైనా సరే ఖర్చు పెట్టి చేయిస్తామా. మంచిర్యాలలో కూడా హైదరాబాద్ దాకా దుకాణం ఉండాలి అని చెప్పి మరి వారు ఒక మంచి సిఎంఆర్ కాంప్లెక్స్ నిర్మించి మరి ఇవ్వడం జరిగింది. మరి చాలామంది సినిమా యాక్టర్లు పిలుస్తారు కదా, సినిమా హీరోయిన్లు పిలుస్తారు కదా, మరి మీరు కూడా విలువ రాదన్న. ఏ లేదు లేదు, తెలంగాణ గురించి జైలుకు పోయిన వాళ్ళు, కొట్లాడిన వాళ్ళు, మా జాతి బిడ్డలు మీరే మాకు హీరోలు, తెలంగాణ గురించి కొట్లాడిన వాళ్ళు మాకు మీరే హీరోలు అని ఇలా పిలిపించుకోవడం జరిగింది. అంటే ఆయనలో నిజాయితీ చూడండి, అక్కడ పేరు తల్లిదండ్రుల పేరు మీద కాంప్లెక్స్, నా ఊర్లో హైదరాబాద్ తగ్గట్లు ఉండాలని, ఆ లెవెల్గా ఉండాలని బిల్డింగ్ కట్టించి నాలుగు సంవత్సరాలు ఆగైనా సరే మంచిర్యాల నుంచి ఒక షోక్ చాలామంది ఏ ఊర్లైనా సరే పెళ్లి అనగానే హైదరాబాద్లో పెద్ద పెద్ద సిఎంఆర్ రకరకాల మాల్స్ నుంచి తీసుకొచ్చి ఆ బ్యాగులు పట్టుకొని తిరుగుతుండ్రు. వాడి నుంచి వచ్చినామండి. బంగారం కొనాలన్నా కూడా ఆడ పోయి కొనాలి. ఇవాళ అంత దూరం పోయే పని లేకుండా ఆడ ఎంత రేటు దొరుకుతుందో దానికన్నా ఇంకో రూపాయి తక్కువ రేటు దొరుకుతుంది అని చెప్పి మరి ఆ షాపును పెట్టి షాప్ అయినంత కూడా హైదరాబాద్ కన్నా ఐదు పైసలనే తక్కువ, ఐదు రూపాయలనే తక్కువ ఉండాలని చెప్పి మాట్లాడి మా వాళ్ళకి అందుబాటులో ఉండాలని చెప్పి మాట్లాడి ఇలా ఇక్కడ సిఎంఆర్ షాపింగ్ మాల్ పెట్టిందంటే మనం అందరం కూడా నిజంగా కూడా ముఖేష్ గారిని అభినందించాలి. ఎందుకంటే జిల్లా అయిన తర్వాత జిల్లా కావడానికి ఎంత కష్టాలు పడ్డారు. జిల్లా హెడ్ క్వార్టర్ అంటే ఆదిలాబాద్ అని చెప్పేది, కానీ ఇలా మంచిర్యాల మన జిల్లా హెడ్ క్వార్టర్, ఈయన కలెక్టర్, ఈయన ఎస్పీ, ఈయన అన్ని ఆఫీసులు, ఇక్కడనే అందరూ వస్తారు. ఈ అందరు జిల్లా హెడ్ క్వార్టర్ అంటే ఎట్లుంటుంది, హైదరాబాద్ దాకా ఉండాలని చెప్పి అలాంటి కాంప్లెక్స్ నిర్మించినందుకు ఇట్లా ఇంకా ఎన్నో రావాలి ఖచ్చితంగా. ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత అందరికీ లాభం అవుతుంది. ఏ గ్రామం పోయినా కూడా గ్రామంలో రైతు బాగుపడుతున్నాడు, ప్రతి ఒక్కరు కూడా ధనవంతులు అవుతా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం అనేది ఒక ధనిక రాష్ట్రంగా ఏర్పడుతుంది. ఇలా పక్క నుంచి కూడా పక్క బార్డర్ ఉందంటే పక్క రాష్ట్రం నుంచి కూడా ఇక్కడ వచ్చే పరిస్థితి, పక్క రాష్ట్రం నుంచి హైదరాబాద్కి వచ్చే పరిస్థితి, తెలంగాణకు వచ్చే పరిస్థితి మనం చూస్తున్నాం. వెనకటికి గుంటూరులో ఒక ఎకరా భూమి అమ్మి తెలంగాణలో పది ఎకరాలు ఉంటుండే. మొన్న నాగార్జున సార్ ఎలక్షన్ పోయినప్పుడు మన మన ముఖ్యమంత్రి గారికి ఒక ఆయన చెప్తున్నాడు, సార్ వాళ్ళు ఎక్కడ పోయారు వీళ్ళు ఎక్కడ పోయారు అంటే, సార్ మొన్న రెండు ఎకరాలు కొను కొను అమ్మేసిండు నాగార్జున సార్ కాడ, అవతల ప్రకాశం డిస్టిక్లో పదిహేను ఎకరాలు కొన్నాడు సార్, దానికి బోరే బీరికి పోయింది సార్ అన్నాడు. సార్ నవ్విండు. ఒకప్పుడు అక్కడ అమ్మి అక్కడ ఎకరా అమ్మి పది ఎకరాలు ఈడ కొంటే ఇవాళ ఈడ ఒక ఎకరా అమ్మి ఆడ పది ఎకరాలు కొనే స్థాయికి తెలంగాణ పోయిందిరా బిడ్డ, శభాష్ అని చెప్పి ఇవాళ మెచ్చుకోవడం జరిగింది. అట్లా ఇవాళ తెలంగాణ అనేది ధనిక రాష్ట్రంగా ఉంటుంది, ఊర్లలో కూడా మంచి కెపాసిటీ పెరుగుతుంది. ఖచ్చితంగా కూడా హైదరాబాద్లో పోయే పని లేకుండా ఇక్కడ అన్ని అవకాశాలు దొరుకుతాయి. మరి మా ముఖేష్ గౌడ్ గారు వారి కుటుంబం ఓ అంచెలంచెలుగా ఎదిగి ఒక నీతి నిజాయితీతో కష్టపడి వారి యొక్క కాంప్లెక్స్ పేరు కానీ పిలుచుకోం కానీ అందరూ పిలుచుకొని అందరితో కలిసిమెలిసి ఉండడం కానీ ఇలా వాళ్ళు చూస్తుంటే ఈ జాతి అనేది తరతరాలుగా ఏ ఊర్లో ఉన్నా కూడా అందరితోనూ అన్న తమ్మి అని చెప్పి కలిసిమెలిసి ఉన్నటువంటి జాతి కనుక ఆ జాతిలో మా జాతిలో పుట్టినటువంటి ముఖేష్ గౌడ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మరి ఇలా కా కాన్ఫరెన్స్ హాల్ మిగతా కూడా పెడతారంట. ఖచ్చితంగా కాన్ఫరెన్స్ హాల్లో కూడా మంచిగా బ్రహ్మాండంగా కాన్ఫరెన్స్ హాల్ కూడా నడుస్తుంది.
ఖచ్చితంగా నడుస్తుంది. తర్వాత ఇట్లాంటివి ఇంకా మంచి మంచి కాంప్లెక్స్లు పెట్టి ఈ టౌన్కు పేరు వచ్చేటట్లు, ఈ పట్టణానికి పేరు వచ్చేటట్లు మీరు చేయాలని చెప్పని మా వంతు సహాయ సహకారాలు ఖచ్చితంగా నీకు అన్ని విధాలుగా ఉంటాయని చెప్పి, నువ్వు అర్ధరాత్రి ఫోన్ చేసినా పొద్దుగాల నీ దగ్గర రావడానికి కూడా ఎల్లప్పుడూ కూడా సిద్ధమని చెప్పని, నీకు అన్నింటిలో మంచి చెడులో మీకు అన్ని రకాలుగా అండదండలు మాకు ఉంటాయని చెప్పని చెప్పి మరొకసారి మీ అందరూ తెలియజేస్తూ జై తెలంగాణ.
ఒక తల్లిదండ్రుల పేరుకు పేరుని కాంప్లెక్స్ పెట్టి ఒక తల్లిదండ్రుల పట్ల ఆప్యాయతని ప్రేమని చాటుకున్నటువంటి గౌరవ Mancherial municipal vice chairman Mukesh Goud కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సముదాయానికి తల్లిదండ్రుల పేరు పెట్టారు కాబట్టి ఈ భవనంలో ఏర్పాటు కానున్నటువంటి సిఎంఆర్ షాపింగ్ యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వ్యాపార దృక్పథం ఒకవైపు, మానవతా దృక్పథం మరొక వైపు పెట్టుకొని మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు పెళ్లిళ్లకు పేరెంటాలకు చేసినప్పుడు వాళ్ళ తప్పనిసరిగా మా నుండి అయితే ఫోన్లు వస్తాయి. అది మా సామాజిక బాధ్యత కాబట్టి వాళ్ళ యొక్క రిక్వెస్ట్ ని మన్నించి పేదవాళ్ళ పట్ల మానవతా దృక్పథాన్ని చాటుకోవాలని చెప్పేసి సిఎంఆర్ యాజమాన్యానికి విజ్ఞప్తి చేస్తూ.
పట్టణానికి చూడముచ్చటగా బ్రహ్మాండంగా సీఎంఆర్ ఇలా రావడం జరిగింది. బ్రహ్మాండమైన బిల్డింగ్ కూడా రావడం జరిగింది. అంటే హైదరాబాద్ నడిబొడ్డులో హైదరాబాద్ నడిబొడ్డులో ఏ రకంగా షాపింగ్ మాల్ ఉందో ఇలా మంచిర్యాల నడిబొడ్డులో కూడా బ్రహ్మాండమైన షాపింగ్ మాల్ రావడం ఇలా మన అదృష్టంగా భావించాలి. అంత బ్రహ్మాండంగా షాప్ రావడం వల్ల మన మంచిర్యాల పట్టణానికి ఒక ఒక అందం తెచ్చే దిశగా ఈనాటి బట్టల దుకాణం, ఈనాటి షాపింగ్ మాల్, ఈ షాపింగ్ మాల్ మనం హైదరాబాద్ పోయే దిశగా కాకుండా మంచిర్యాలలో అన్ని వెరైటీల దొరికే దిశ కూడా ఇవాళ సిఎంఆర్లో దొరుకుతున్న సందర్భాలు. మరి ఇది ఇది మన ముఖేష్ గౌడ్ గారు, వారి బ్రదర్ అడ్వకేట్ రాజేష్ గౌడ్ గారు ఇద్దరు సంయుక్తంగా బ్రహ్మాండంగా ఒక షాపింగ్ మాల్ అంటే ఒక బ్రహ్మాండంగా బిల్డింగ్ కట్టి అందులో ఒక మంచి షాపింగ్ మాల్ వచ్చిందంటే వారి కృషి, వారి పట్టుదల, ఆ పట్టుదల కాకుండా వారి వారి తల్లిదండ్రుల వారి తల్లిదండ్రుల కృషి, ఆనాటి తల్లిదండ్రుల దయా దాక్షిణ్యాల వల్ల, వారి పుణ్యం వల్ల ఇంత బ్రహ్మాండంగా బిల్డింగ్ కట్టగలిగిన మాట కూడా చెప్పడం జరుగుతుంది. ఈ
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఈ తెలంగాణ రాష్ట్రం లోపల అభివృద్ధి అంటే సంయుక్త ఆంధ్రప్రదేశ్ లోపల ఒక హైదరాబాదే అభివృద్ధి చెందే విధంగా ఉండేది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఉద్యమ ప్రస్థానం లోపల గౌరవ ముఖ్యమంత్రి ఉద్యమ నాయకుడిగా ఈ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి చెందాలి. హైదరాబాద్, వరంగల్, నిజామాబాద్, ఆదిలాబాద్ ఇటువంటి నగరాలు అభివృద్ధి చెందితే అభివృద్ధి కాదు. ఇవాళ ఉన్నటువంటి నలుమూలలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలలు అభివృద్ధి చెందితేనే ఇవాళ అభివృద్ధి చెందినట్టు అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారి పైన, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన ప్రగాఢమైనటువంటి విశ్వాసాన్ని ఉంచి ముఖేష్ గౌడ్ గారు ఇంత తెగింపుతోని నలభై వేల స్క్వేర్ ఫీట్ల విస్తీర్ణంతోని ఇవాళ ఒక షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం చేయడం వల్ల ఇవాళ మంచిర్యాలకు కూడా హైదరాబాద్ లోపల దొరికే సిఎంఆర్లో దొరికే వస్తువులు ఇవాళ మంచిర్యాల లోపల దొరుకుతాయి. పెళ్ళిళ్ళు అయితే, పేరెంటాలైతే మనం హైదరాబాద్కు పోయి ఇవాళ సిఎంఆర్కో లేకుంటే చందన బ్రదర్స్కో లేకుంటే ఫ్రెండ్స్కో ఇవాళ పోవాల్సినటువంటి అక్కర్లేదు. ఇవాళ పెళ్ళిళ్ళైనా పేరెంటాలైనా ఇవాళ మంచిర్యాల లోపలనే ఇవాళ మనకు సిఎంఆర్ వచ్చింది.
అంటే ఎదుగుతా పోతున్నది. మంచిర్యాల పట్టణంలో ఇరవై నాలుగు వేల స్క్వేర్ ఫీట్తోని వివిధ బట్టలు, గార్మెంట్స్ అన్నీ కూడా వచ్చినాయి అంటే చాలా సంతోషకరం. ఇక్కడున్న ప్రజలకి ఇంతకుముందు వంద రూపాయల షర్ట్ ఇప్పుడు యాభై రూపాయలలో దొరుకుతుంది. ఈ విధంగా మనం చిన్నప్పుడు చూసిన మంచిర్యాల కాదు ఇది, హైదరాబాద్ తిరిగి అయిపోయింది. ఈ సిఎంఆర్ గారికి I give them my best wishes and good luck. ఈ మొత్తం బిల్డింగ్ కట్టిన ముఖేష్ గారికి కూడా కృతజ్ఞత చెప్తున్నాను.
శ్రీనివాస్ గౌడ్ గారు ఆనాడు తెలంగాణ ఉద్యమం కోసం ఏ విధంగానైతే పోరాటం చేశాడో అది కళ్ళకద్దినట్టు ఇప్పటికీ మర్చిపోలేనటువంటి సంఘటన. ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా గతం లోపల పోరాట పోరాటం చేయడం వల్లనే ఈనాడు మనం మన తెలంగాణను మనం సాధించుకోగలిగాం. పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వం, అదేవిధంగా కేటీఆర్ గారి యొక్క నాయకత్వం లోపల ఈనాడు తెలంగాణ అన్ని విధాల అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు కానీ, అన్ని వర్గాల ప్రజలు కానీ, ఇతర ప్రాంతాల నుంచి మంచిర్యాలలో చాలామంది ప్రజలు, అంటే దాదాపుగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ ఇతర ప్రాంతాల నుంచి ఇక్కడ వలస అని అనరాదు, దాదాపు ఒక యాభై అరవై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇవాళ మార్వాడి సమాజమే కానివ్వండి, లేకపోతే కొంతమంది ఆంధ్ర నుంచి కూడా ఇక్కడికి వచ్చి అన్ని వర్గ అన్ని రంగాలలో వ్యాపార రంగాలు, అదేవిధంగా లారీ అసోసియేషన్స్లలో కానీ అన్ని అన్ని వ్యాపార సంస్థలలో వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ రక్షణగా ఈ ప్రాంతం ఎప్పుడూ ఉంటుంది. గతం లోపల ఈ ఇప్పుడు పెద్దలు నరసింహారెడ్డి గారి నాయకత్వం నుంచి మొదలుకొని గౌరవనీయులు పెద్దలు గోనె హనుమంతరావు గారి వరకు ఎప్పుడు కూడా మంచిర్యాల ఒక సస్యశ్యామలంగా, కులమతాలకు అతీతంగా, అదేవిధంగా ఎప్పుడు ప్రశాంతంగా ఉండేటువంటి పట్టణం మంచిర్యాల పట్టణం. దీన్ని ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులు గారు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు, ఇంకా ముఖ్య నాయకులందరి యొక్క సారథ్యం లోపల ఇదే విధంగా అందరం కొనసాగాల. ఈ యొక్క మంచిర్యాలను తెలంగాణ రాష్ట్రంలోనే the best మంచిర్యాల్ మంచిర్యాల జిల్లాగా పేరు తీసుకురావడానికి మనందరము కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా.